వేగా నైన్ న్యూస్కి స్వాగతం పి గన్నవరం మండలంలోని ఎమ్మెల్యే వారి క్యాంప్ కార్యాలయంలో జరిగిన పత్రికా సమావేశంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ తీవ్రంగా స్పందించారు వైసీపీ మాజీ ఎమ్మెల్యే ప్రసన్న కుమార్ రెడ్డి ఒక మహిళపై చేసిన అశ్లీల వ్యాఖ్యల్ని తీవ్రంగా ఖండించారు మహిళల గౌరవాన్ని తగ్గించేలా మాట్లాడిన ఆయన వ్యాఖ్యలు వైసీపీ దుర్మార్గ రాజకీయం నీచ సంస్కృతికి నిదర్శనమని అన్నారు అలాగే జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ పై జక్కంపూడి రాజా చేసిన అనుచిత వ్యాఖ్యలను కూడా గిడ్డి సత్యనారాయణ తీవ్రంగా ఖండించారు వ్యక్తిగత దూషణలు చేయడం విలువలేనిదిగా మాట్లాడడం ప్రజాస్వామ్యానికి తగదని రాజకీయాల్లో వాదనలు ఉన్న వ్యక్తిత్వంపై మాట్లాడడం నీచంగా భావిస్తామని చెప్పారు ఈ రాజానగరం నియోజకవర్గానికి చెందినటువంటి మాజీ శాసనసభ్యుడు ఈయన మన రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్గాలైనటువంటి పవన్ కళ్యాణ్ గారి గురించి అనుచత వ్యాఖ్యలు చేయడం జరిగింది పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయారని ఈ రెండు చోట్ల తనితే ఎక్కడో పడ్డారని ఆయన అన్నటువంటి విషయాన్ని మేము తీవ్రంగా ఖండిస్తాం ఒక్కసారి రాజానగరం నియోజకవర్గంలో మీరు చేసినటువంటి అకృత్యాలు అకాఛ్యాలు ఒకసారి గుర్తు చేసుకోవాలని చెప్తున్నాం ఎందుకంటే జక్కంపూర్ రాజా గారు అక్కడ ఉన్నటువంటి ఆయన శాసనసభ్యుడిగా ఉన్నటువంటి సమయంలో రియల్ ఎస్టేట్ వ్యాపారులని ఏ విధంగా ఇబ్బంది పెట్టి వారి నుండి దండుకున్నటువంటి ధనం ఒకసారి మీకు తెలియ తెలిసే ఉంటుంది అటువంటి మీరు మా నాయకుడిని విమర్శించే స్థాయి మీకు లేదని ఈ సందర్భం చెప్తున్నా ఎందుకంటే ఈ రాష్ట్రంలో నీతి నిజాయితీకి మారు పేరైనటువంటి పవన్ కళ్యాణ్ గారిని మీరు ఏ విధంగా కూడా విమర్శించడానికి మీకు అర్హత లేదని ఈ సందర్భం తెలియజేస్తుంది ఎందుకంటే భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడు కూడా చేయలేనటువంటి పని మా నాయకుడు చేస్తున్నాడు అదేంటో మీకు ఒకసారి వివరిస్తా తన సొంత డబ్బుతోటి పేద ప్రజలకు ఈ రాష్ట్రంలో ఎవరికైనా ఏదన్నా ఇబ్బంది కలిగిందంటే తన సొంత డబ్బుతోటి తనకు ఖర్చు పెట్టి వారికి న్యాయం చేసేటటువంటి ఏకైక నాయకుడు పవన్ కళ్యాణ్ గారు అంతేకాకుండా తన పదవికే వన్ని తెచ్చినటువంటి నాయకుడు పవన్ కళ్యాణ్ గారు మన్యం ప్రాంతంలో ఉన్నటువంటి ఈ ఎవరైతే అక్కడ ప్రజలు వాళ్ళ యొక్క గిరిజన ప్ర ప్రజలు వారి యొక్క బాధల్ని స్వయంగా వెళ్ళి చూసి వారికి ఏం కావాలనేది చేసినటువంటి సహాయం చేసినటువంటి ఏకైక నాయకుడు శ్రీ కొండ పవన్ కళ్యాణ్ గారు అటువంటి నాయకుడిని విమర్శించడానికి మీరు ఏపాటి వారని ఈ సందర్భంగా నేను అడుగుతున్నా జక్కంపూడి రాజా గారు మీరు మీ తండ్రి రాజకీయ నాయకుడిగా ఉంటే ఆయన వారసత్వాన్ని పుచ్చుకొని వచ్చినటువంటి ఒక రాజకీయత మీరు అయితే పవన్ కళ్యాణ్ గారు తనే స్వయంగా ఈ రాష్ట్ర ప్రజలకు సేవ చేయాలి సర్వీస్ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వచ్చినటువంటి ఒక గొప్ప భావాలు కలిగినటువంటి వ్యక్తి అటువంటి వ్యక్తిని మీరు విమర్శించడానికి మీరు ఏ విధంగా కూడా సరిపోరని ఈ సందర్భం తెలియదు పవన్ కళ్యాణ్ గారు సినిమాల్లోనే కాదు రాజకీయాల్లోనే కాదు నిజ జీవితంలో కూడా గొప్ప హీరో అని ఈ రాష్ట్ర ప్రజలు గుర్తించి తనకు ఇచ్చినటువంటి తీర్పు పిఠాపురాన్ని అత్యధిక మెజార్టీతో కల్పించారు ప్రజలు ఇచ్చినటువంటి తీర్పునికి ఆయన ఈ రాష్ట్ర ప్రజలకి ఎంతో ఉత్తమైనటువంటి సర్వీసులు చేస్తున్నారు దాన్ని మీరు మర్చిపోయి ఉంటారు మీకే మీకు ఎప్పుడు కూడా ఏం గుర్తుకొస్తుందంటే అంటే గంజాయి వ్యాపారం దొంగతనంగా గుడ్డు వ్యాపారం చేయటమే బాగా గుర్తు వాటి ద్వారా సంపాదించినటువంటి ధనాన్ని మీరు అనుభవిస్తూ ఈ రాష్ట్ర ప్రజలకి ఇంత కూడా సర్వీస్ ఏ విధమైనటువంటి హెల్ప్ చేయనటువంటి మీరు మీరు పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడటం అనేది చాలా సిగ్గుసేటం మీరు కాక మరలా ఈ విధమైనటువంటి వ్యాఖ్యలు చేస్తే మీకు తప్పనిసరిగా దేహశుద్ధి కాదు సరైనటువంటి ప్రక్షాళన జరుగుతుందని ఒకసారి మీరు గమనించాలని సందర్భం తెలియజేస్తున్నా ఇటువంటి ఏ విధమైనటువంటి మీకు అర్హత లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ పవన్ కళ్యాణ్ గారిని విమర్శించే స్థాయి కాదు మీది ఆయన గురించి మాట్లాడి ఏదో మీడియాలోనూ లేకపోతే ప్రజల్లోనూ పెద్దగా గొప్ప పొందాలని అనుకోవటం తప్పు ఇంకెప్పుడు కూడా మీరు ఆ విధమైనటువంటి వ్యాఖ్యలు చే చేయకూడదు చేశారంటే తగిన శాసి చెప్తామని మీకు హెచ్చరిస్తూ జనసేన పార్టీ తరఫున మేము ప్రత్యేకించి మీకు సభ్యుడు ప్రస్తుత శాసనసభ్యురాలైనటువంటి ప్రశాంత్ రెడ్డి గారిపై తను చేసినటువంటి వ్యాఖ్యల్ని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ తీవ్రంగా ఖండించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా ఎందుకంటే మన భారతదేశంలో మహిళల పట్ల మనం చూపేటటువంటి గౌరవం అభిమానం అందరికీ తెలుసు ఇది మన భారతదేశ యొక్క సంస్కృతి దీన్ని తుంగలం తొక్కి ఒక రెండు మూడు సార్లు శాసనసభ్యుడైనటువంటి ప్రసన్న కుమార్ రెడ్డి ఆ మహిళా సభ్యురాలపై చేసినటువంటి వ్యాఖ్యల్ని వివరంగా ఖండిస్తాం ఎందుకనంటే తన ఇంట్లో కూడా మహిళలు ఉంటారు అదేవిధంగా వాళ్ళని కూడా గౌరవించవలసినటువంటి బాధ్యత తనపై ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ అటువంటి మహిళల్ని ఏదైతే మాజీ శాసనసభ్యుడు అసభ్యంగా మాట్లాడాడో దాన్ని ఆ పార్టీ అధినేత అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇంతవరకు ఖండించకపోవటం చాలా చిగ్గుచేటుగా భావిస్తున్నాం అంటే ఆయన ఆయన వ్యాఖ్యలని స్వయంగా సమర్థించాడనే భావిస్తున్నాం అనమాట ఒక పార్టీ అధ్యక్షుడై ఉండి ఈ రాష్ట్రాన్ని ఐదు సంవత్సరాలు పాలించినటువంటి జగన్మోహన్ రెడ్డి స్త్రీల పట్ల ఏ విధమైనటువంటి అసభ్యంగా అనుచితంగా ప్రవర్తించినటువంటి వాళ్ళ శాసనసభ్యుల్ని వెనకేసుకోసం వస్తున్నాడో దాన్ని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు వారు వారు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలకి అనుగుణంగానే ఈ రాష్ట్రంలో ప్రజలందరూ వారికి పదకొండు సీట్లుగా పరిమితం చేసినటువంటి విషయాన్ని కూడా గమనించాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇకపోతే ఈ భారతదేశంలో స్త్రీ పట్ల ఎవరైతే అసభ్యంగా ప్రవర్తించి ఉంటారో వారికి తగినటువంటి శాస్తి తప్పనిసరిగా జరుగుతుంది జరిగి తీరుతుంది ఈ ప్రసన్న కుమార్ రెడ్డి గారు ఆ మాజీ ఇప్పుడున్నటువంటి శాసనసభ్యురాలపై చేసినటువంటి వ్యాఖ్యలు ఏంటంటే తన భర్తకు ఒకవేళ మీరు వివాహం చేసుకునేటట్లయితే నాతో చెప్పుకుంటే మీకు మంచి కన్యను తీసుకొచ్చి చేసేవాడిని అని అనడం అది ఎంత ఎంతో అనేది ఒకసారి అందరూ గమనించాలి ఎందుకంటే ఒకవేళ ఈయన ఎవరన్నా పెళ్ళిళ్ళు చేసుకుంటానంటే దానికి మధ్యవర్తిగా వ్యవహరిస్తాడేమో అంటే మీడియేటర్గా వ్యవహరించే గుణం కూడా ఉండి ఉంటుందని ఆయనకి ఆయనే తెలియజేసుకుంటున్నాడు అందుచేత ఈ ప్రసన్న కుమార్ రెడ్డి అనే మాజీ శాసన సభ్యుడు చేసినటువంటి వ్యాఖ్యలని ఈ రాష్ట్ర నల్లపురెడ్డి శ్రీనివాస్రెడ్డి చేసినటువంటి వ్యాఖ్యలని ఈ రాష్ట్ర ప్రజలందరూ కూడా తీవ్రంగా ఖండిస్తున్నారు ఇది ఎన్డిఏ కూటమి తరఫున మేము అతని వ్యాఖ్యలను తీవ్రంగా ఖండిస్తామని సందర్భంగా తెలియజేస్తాం